ఓటమి, ఒంటరితనం ఈ రెండు జీవితంలో చాలా నేర్పిస్తాయి. ఒకటి ఎలా గెలవాలో నేర్పిస్తే, ఇంకోటి ఎవరిని నమ్మాలో, ఎలా బ్రతకాలో నేర్పిస్తుంది. నిన్ను నువ్వు నమ్ముకున్న ప్రతిసారి విజయం నిన్నే వరిస్తుంది. ఒకరిపై ఆధారపడిన ప్రతిసారి నిన్ను నువ్వే నిందించుకోవాల్సి వస్తుంది. స్వశక్తికి మించిన ఆస్తి లేదని గుర్తించు. మన ప్రవర్తన, మన ఆలోచన విధానాలే మనం వ్యక్తి నుండి శక్తిగా ఎదగడానికి దోహదపడతాయి. లోకంలో ఉన్న చీకటంతా ఒక్కటైనా అగ్గిపుల్ల వెలుగును దాచలేదు. నీ లక్ష్యానికి ఆత్మవిశ్వాసం, కృషి తోడైతే నీ విజయాన్ని ఎవ్వరూ ఆపలేరు. మన చిరునవ్వే మనలోని దైవత్వాన్ని చూపిస్తుంది. భగవంతుడు అందరికీ ఉచితంగా పంచడానికి ఇచ్చిన ప్రసాదమే మన చిరునవ్వు. అందుకే మనం నవ్వకపోతే అది వృధా అయిపోతుంది. కనుక నవ్వాలి, నవ్వించాలి, నవ్వుతూనే బ్రతకాలి. ఆవేశంలో, ఆపలేని క్షణికోద్రేకంలో మనం చేసే చిన్న తప్పు.